షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
కార్మిక వ్యతిరేక విధాన, మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ సమ్మెకు ఏఐకేఎంఎస్, అఖిల భారత రైతు సంఘం, ఎస్కేఎంలన్నీ ఈ దానికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం, పూర్తి మద్దతు ఇస్తున్నాం. ఎందుకని ఈ రైతులకు కూడా రైతుల మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతులను కూడా నట్టేట ముంచే ప్రయత్నం ఈ మోడీ సర్కార్ చేస్తుంది. కాబట్టి ఈ మోడీ మెడలు విరిచి పంపే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. ఎస్కేఎం దేశవ్యాప్తంగా మొత్తం 300 సంఘాలు ఈ సమ్మెలో పాల్గొన్నాయి. ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఎస్కేఎం అట్లాగే కార్మిక సంఘాలన్నీ ఈ పిలుపునిచ్చాయి. ఈ రోజు దాని సందర్భంగానే బైక్ ర్యాలీ nizamabad లో ఎస్కేఎం ఆధ్వర్యంలో తీసి ఖండిస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఈరోజు జూలై 9న సార్వత్రిక సమ్మె గ్రామీణ నిరసన తెలియజేస్తా ఉంది సంయుక్త కిసాన్ మోర్చా. ఈ రోజు కోట్లాది మంది సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి, అట్లాగే రైతు కూలీలకు nizamabad ఎస్కేఎం తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మోడీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాని, అంబానీ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడానికి ఉన్న చట్టాలని, సాధించుకున్న చట్టాలను త్యాగాలు చేసి సాధించుకున్న 8 గంటల పందిరాన్ని ఈ రోజు రద్దు చేసి 12 గంటల పందిరాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే బయటకు మాత్రం ఈ రోజు రేవంత్ రెడ్డి గాని బీజేపీని విమర్శిస్తారు. అయ్యా, 10 గంటల పని విధానానికి నువ్వు కొత్త జెండా ఊపావు రేవంత్ రెడ్డి గారు, అంటే నీకు బీజేపీకి ఏం తేడా ఉందని ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, ఏదైతే ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తా అని రాతపూర్వక హామీ నిన్ను పార్లమెంట్లో ఇచ్చావు, ద్రోహం చేస్తావు కోట్లాది మంది రైతాంగానికి. అందుకనే బీజేపీ రైతు వ్యతిరేక బీజేపీ అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే సమయంలో ఈ రోజు ఏదైతే ఈ రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు మోడీ ఏ విధంగా అయితే మోసం చేశాడో రేవంత్ రెడ్డి కూడా 6 గ్యారెంటీలో భాగంగా ఇస్తానని చెప్పేసి ఈ రోజు వ్యవసాయ కూలీలకు భరోసా ఇవ్వట్లేదని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఈ రోజు దేశవ్యాప్తంగా, nizamabad జిల్లా వ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న అన్ని కార్మిక సంఘాలకు, కార్మికులకు, రైతులకు, రైతు సంఘాలకు, వ్యవసాయ కార్మిక సంఘాలకు మేము మా కమిటీ nizamabad జిల్లా కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.